mana telugu samskruthi ఛానల్కి స్వాగతం. బాలలు, ఈరోజు మనం ఈ వీడియోలో పదవ తరగతి ప్రత్యక్ష దైవాలు అనే పాఠం రెండవ భాగం గురించి చెప్పుకుందాం. మొదటి భాగంలో నాలుగవది వచనం వరకు చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఐదవ పద్యం, ఇది శేష పద్యం, అక్కడి నుంచి చెప్పుకుందాం. జాగ్రత్తగా శ్రద్ధగా వినండి. మొదటి భాగంలో ధర్మవ్యాధుడు కౌశిక మహర్షిని వాళ్ళ ఇంటికి ఆహ్వానిస్తాడు. వాళ్ళ ఇంటికి తీసుకువచ్చి వృద్ధులైనటువంటి వాళ్ళ తల్లిదండ్రుల్ని చూపిస్తాడు. వీరే మా తల్లిదండ్రులు అని చెప్పి కౌశికుడికి స్వాగత మర్యాదలు చేస్తారు వాళ్ళ తల్లిదండ్రులు. వారి యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించిన తర్వాత కౌశికుడు వారి యొక్క యోగక్షేమాలను అడుగుతాడు. అప్పుడు ధర్మవ్యాధుడు కౌశికునితో ఈ విధంగా అంటాడు. ఏమంటున్నాడు ధర్మవ్యాధుడు? శేషపద్య రూపంలో విందాం. జననుత వీరునా జననియు జనకుండు జూవే వీరలకు శుశ్రూష చేసి ఇట్టి పరిజ్ఞానమేను ప్రాపించి తిని అమరుల భూజింతురర్ధినెల్లవారును నొండు దైవంబుల నెరుగ నీ వృద్ధుల నా పాలి వేల్పులనగా కమనీయ ఫల పుష్పగంధ భూషణ వస్త్రములు మనోహర భక్ష్య భోజ్యములును వీరికెప్పుడు నివేదింతు వేట్కపుత్రదార సహితుండనై నియతముగ సేవయాచరింతును వేదముల్యజ్ఞములు వ్రతంబులును వీరనాకను తలపు దృఢము. జననుత అంటే జనాల చేత లేదా జనుల చేత ప్రజల చేత పొగడబడిన వాడా. ఎవరు? కౌశిక మహర్షిని అంటున్నాడు ధర్మవ్యాధుడు. అందరి చేత పొగడబడినవాడా. చూవే చూడు లేదా చూడండి, వీరు నా జననియు జనకుండు, వీరిద్దరూ నా తల్లి తండ్రి. వీరలకు శుశ్రూష చేసి వీళ్ళకి సేవ చేసి, నా తల్లిదండ్రులైనటువంటి వీరికి సేవ చేసి ఇట్టి పరిజ్ఞానమేను ప్రాపించితి అంటే ఇంతటి గొప్పదైనటువంటి జ్ఞానాన్ని నేను పొందాను. అమరుల పూజింతు రర్ధి నెల్లవారును. ఇక్కడ సంధి అయింది, మనం చదువుకునేటప్పుడు చూసుకున్నాం కదా. ప్రాపించితి నమరుల, ప్రాపించితిన్ ప్లస్ అమరుల. అమరులు అంటే ఎవరు? దేవతలు. దేవతల్ని పూజిస్తారు. అర్ధినెల్ల అంటే కోరికతోటి దేవతలని అందరూ పూజిస్తారు. ఒండు దైవంబుల నెరుగా అంటే వేరే దేవతలు ఎవ్వరూ కూడా నాకు తెలీదు.
నీ వృద్ధుల నా పాలి వేల్పులనగా, నీ అంటే ఇక్కడ దైవంబుల నెరుగన్ ప్లస్ ఈ అని విడదీసుకోవాలి. ఈ నా తల్లిదండ్రులే నా పాలి వేల్పులు అంటే దేవతలు. నాకున్నటువంటి నా తల్లిదండ్రులే నా యొక్క దేవతలు, వేరే దేవతల్ని ఎవరిని నేను ఎరుగను. అనఘ అంటే ఓ పుణ్యాత్ముడా అని అర్థం. కమనీయ అంటే కమ్మని, ఫలపుష్ప ఫలాలని అంటే పండ్లని, పుష్పాలు పువ్వులని, గంధాన్ని, భూషణ వస్త్ర భూషణములు అంటే నగలు అలంకార వస్తువులు, తర్వాత వస్త్రములు బట్టలు వాళ్ళకి ఇష్టమైనటువంటి మంచి మంచి బట్టలు, మనోహర భక్ష్య భోజ్యములను మనోహరమైనటువంటి వాళ్ళకి ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలను వీరికి ఎప్పుడు నివేదింతు, వీరికి ప్రతిరోజు కూడా నేను శ్రద్ధగా భక్తిగా పెడుతూ ఉంటాను. వేట్క ఎట్లా పెడతట? శ్రద్ధతోటి. పుత్రదార సహితుండనై, పుత్ర అంటే తన యొక్క కుమారుడితోనూ, దార అంటే భార్య అని అర్థం. నా భార్యా బిడ్డలతో కలిసి వారిని చక్కగా శ్రద్ధతో నియమంగా చూసుకుంటాను, సేవ చేస్తాను, వారిని చక్కగా చూసుకుంటాను అని చెప్తున్నాడు. ఇంకా ఏం చెప్తున్నాడు? వేదముల్ వేదాలు, యజ్ఞాలు, వ్రతాలు ఇవన్నీ కూడా నాకు నా తల్లిదండ్రులే అని నేను గట్టిగా నమ్ముతాను. వాళ్ళని చూసుకోవటమే నేను వ్రతం చేయటం, వేదాలు చదవటం, యజ్ఞాలు చేయటం అనే దాన్ని నేను గట్టిగా నమ్ముతాను. వారి సేవ చేయటం కంటే వేరే ఎలాంటి వేదాలు కానీ యజ్ఞాలు కానీ వ్రతాలు కానీ నాకు లేవు. వారి సేవే నాకు అన్నీ సమస్తము కూడా అని ధర్మవ్యాధుడు కౌశిక మహర్షితో చెప్పాడు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? తల్లిదండ్రుల యొక్క సేవ చేస్తే వేదాధ్యయనం, యజ్ఞాలు, వ్రతాలు చేసినంత పుణ్యం వస్తుంది. యజ్ఞాలు, యాగాలు, వ్రతాలు, నోములు అన్నీ చేసేసి తల్లిదండ్రులను ఏడిపిస్తున్నారనుకోండి, అలాంటి వాళ్ళకి కొంచెం కూడా పుణ్యం రాదు. ఆ విషయాన్నే ఇక్కడ ధర్మవ్యాధుడు కౌశిక మహర్షికి అర్థమయ్యేలాగా స్పష్టంగా చెప్పాడనమాట. ఎందుకు చెప్పాడు ఇలా ధర్మవ్యాధుడు కౌశికునితో? కౌశికుడు ఏం చేశాడు? ఇంకా జ్ఞానాన్ని పొందాలి అని చెప్పి తన తల్లిదండ్రుల బాధ్యతని తీసుకోకుండా వాళ్ళని వదిలేసి జ్ఞానార్జన చేయాలి అనే ఉద్దేశంతో వచ్చేసాడు అక్కడి నుంచి. అందుకనే అతనికి అర్థమయ్యేలాగా ధర్మవ్యాధుడు చెబుతున్నాడు అనమాట. తల్లిదండ్రులను వదిలేసేస్తే నీవు ఎంత జ్ఞానాన్ని సంపాదించినా అదంతా వృధా అనే విషయాన్ని అతనికి తెలియజేయటం కోసం ధర్మవ్యాధుడు ఇదంతా చెప్తున్నాడు అనమాట.
ఇక్కడ మనం ఇంకో చిన్న విషయాన్ని గమనించాలి. జ్ఞానార్జన చేయటం అనేది తప్పు కాదు, కానీ జ్ఞానార్జన చేయటం కోసం, ఇంకా జ్ఞానాన్ని పొందటం కోసం తల్లిదండ్రుల యొక్క బాధ్యతను స్వీకరించకుండా దూరంగా వచ్చేయటం, వాళ్ళని వదిలిపెట్టేసేసి దూరంగా వచ్చేయటం అనేది మాత్రమే తప్పు అని సవివరంగా చెప్తున్నాడు ధర్మవ్యాధుడు. అది మనం కూడా గమనించాలి. ప్రజల చేత గౌరవింపబడేవాడా, వీరు నా తల్లిదండ్రులు, వీరికి సేవ చేయటం వల్ల మాత్రమే నాకు గొప్ప జ్ఞానం లభించింది. సాధారణంగా లోకంలో అందరూ కోరికతో దేవతల్ని పూజిస్తారు. నా తల్లిదండ్రులే నా పాలిటి దేవతలు. వేరు దేవతల గురించి నాకు తెలీదు. వీరికి రుచికరమైన పండ్లను, పూలు, గంధం, అందమైన నగలు, వస్త్రాలు, ఇష్టమైన ఆహార పదార్థాలను అందిస్తాను. నా ఆలుబిడ్డలతో కలిసి సేవ చేస్తుంటాను. అలా సేవించటం వల్ల వేదాధ్యయనం, యజ్ఞాలు, వ్రతాలు చేసిన ఫలితం వస్తుంది అని ఈ పద్యం యొక్క భావం. తర్వాత ఆరో పద్యం. ఇది తేటగీతి పద్యం. జనని జనకుడు సద్గురుడ నలుడాత్ముడనగ నీయే ఊరును నే గృహస్థు చేత సుగతి వాంఛ ప్రసాదితులగుదురట్టివాడసూవే ధర్మాత్ముండు వసుధ మీద. జనని జనకుడు అంటే తల్లి తండ్రి. సద్గురుడు, సద్గురుడు అంటే ఎవరు? మంచి గురువు. ఇక్కడ పదాలని విడగొట్టుకోవాలి చూడండి ఒకసారి. సద్గురుడు ప్లస్ అనలుడు ప్లస్ ఆత్ముడు ప్లస్ అనగన్ ప్లస్ ఇయ్యే ఊరును, ఇవన్నీ కూడా సంధి పదాలు విడగొట్టుకుని జాగ్రత్తగా అర్థాలు తెలుసుకోవాలి. సద్గురుడు అంటే చెప్పుకున్నాం కదా మంచి గురువు అని. అనలుడు, అనలుడు అంటే అగ్నిదేవుడు. ఆత్ముడు, ఆత్ముడు అంటే ఆత్మ అంటే తనని తాను అని అర్థం. ఇయ్యే ఊరున్, ఈ ప్లస్ ఏ ఊరున్, ఇయ్యే ఊరున్ అంటే ఈ ఐదుగురును అనే గృహస్థు చేత, గృహస్థుడు అంటే ఎవరు? ఇంటి యజమాని చేత సుగతి వాంఛ, సుగతి అంటే ఏంటి? పుణ్యం లభించాలి. వాంఛ అంటే కోరిక, పుణ్యం లభించాలి అనే కోరికతోటి ప్రసాదితులగుదురు, సంతోషం కలిగించిన వారు అవుతారు. ఎవరు? అట్టివాడ సూవే, అలాంటి వాడే సుమా. ధర్మాత్ముండు అంటే ధర్మాత్ముడు వసుధ మీద, ఈ భూమి మీద, ఈ భూమి మీద ధర్మాత్ముడు అని ఎవరిని అంటారో ఈ పద్యం ద్వారా మనకి తెలియజేశాడు ధర్మవ్యాధుడు. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం చూద్దామా?
ఈ భూమిపై పుణ్యాన్ని కోరే గృహస్థుడు తల్లి, తండ్రి, గురువు, అగ్ని, ఆత్మ అనే ఐదుగురిని పూజించి సంతోషపరచాలి. అలాంటి గృహస్థుడే ఈ భూమి మీద ధర్మాత్ముడు అని చెప్తున్నాడు. ఏడవది వచనం అంటే మాట అని అర్థం. అని చెప్పి ఇట్లనియే అని ధర్మవ్యాధుడు చెప్పి ఇంకా ఇలా అంటున్నట్ట. పతివ్రత పనుపునంజేసి నీవు ధర్మజ్ఞానార్థంబు నాయున్న ఎడకుం జనుదెంచిన న పతివ్రత వలని యనుగ్రహంబున నీకు నెల్లవియు నెరింగించితి గాని నీ దశ నాదు చిత్తంబు ప్రియంపడియుండదు. నీ చేసిన యకార్యంబొక్కటి గలదది ఎయ్యది అనిన. ధర్మవ్యాధుడు కౌశికునితో ఇంకా ఇలా చెప్తున్నట్ట. ఏమని? ఆ పతివ్రత అయినటువంటి ఇల్లాలు పంపించింది కాబట్టి నువ్వు ధర్మాన్ని గురించినటువంటి జ్ఞానాన్ని పొందటానికి నేను ఉన్న చోటికి వచ్చావు. ఆ పతివ్రత యొక్క దయ వలన నీకున్ ఎల్లవియున్ నెరింగించితిని. ఈ విషయాలన్నీ కూడా, ఏ విషయాలు? ధర్మ విషయాలు, ధర్మ సూక్ష్మ విషయాలన్నీ కూడా నీకు నేను ఎరింగించి తిన్ చెప్పాను. కానీ నీ దశన్ నీ పైన నాదు చిత్తంబు నా మనస్సు ప్రియం పడి ఉండదు. నీ మీద నాకు ఎలాంటి ఇష్టము లేదు. నీ చేసిన అంటే నువ్వు చేసినటువంటి అకార్యంబు, అకార్యము అంటే ఏంటి? కార్యము అంటే పని, అకార్యము అంటే చేయకూడని పని ఒక్కటి కలదు, ఒకటి ఉంది. అది ఏమిటి అంటే దాన్ని తర్వాత పద్యంలో మనం చెప్పుకుంటాం. ఏమంటున్నాడు? ఓ కౌశిక మహర్షి, నీవు నా వద్దకు పతివ్రత పంపగా వచ్చావు. ధర్మాన్ని గురించిన జ్ఞానాన్ని పొందాలని భావిస్తున్నావు. ఆమెపై ఉన్న గౌరవం కారణంగా ధర్మ మార్గాన్ని వివరిస్తాను. నీపై ఉన్న ఇష్టం కాదు. నువ్వొక చేయకూడని పని చేశావు కనుక నువ్వంటే నాకు ఇష్టం లేదు. ఆ చేయకూడని పని ఏమిటో తర్వాత పద్యంలో మనం తెలుసుకుందాం. తరువాత ఎనిమిదవ పద్యం. ఇది ఉత్పలమాల పద్యం. ఎంతయు వృద్ధులై తమకు నీ ఒకరుండవ తెప్పగాకనత్యంత ముదంబునన్ బ్రతుకు తల్లిని తండ్రిని నొజ్జగించి నిశ్చింతుడవై సదాధ్యయనశీలత వారి అనుజ్ఞలేక ఏకాంతమ ఎమ్మెయిన్ వెడలి తక్కట నీవు గరంబు క్రూరతన్.
ఏమంటున్నాడో ధర్మవ్యాధుడు చూడండి. ఎంతయు వృద్ధులై, వాళ్ళు అంటే నీ తల్లిదండ్రులు ఎంతో ముసలివారు, తమకు నీ ఒక రెండవ తెప్పగాక, నువ్వు ఒక్కడివే తెప్పగాక, తెప్ప అంటే నదిని దాటేటప్పుడు వాడేటటువంటి సాధనం, అలా నీ తల్లిదండ్రులకు నువ్వు ఒక్కడివే ఆధారం. అలాంటప్పుడు అత్యంత ముదంబునన్, అత్యంత అంటే ఎంతో సంతోషంతో, ముదము అంటే సంతోషం, ఎంతో సంతోషంతో నువ్వే ఆధారంగా ఉండేటటువంటి బ్రతుకు తల్లిని తండ్రిని నుజ్జగించి, నువ్వే ఆధారంగా బ్రతికేటటువంటి నీ తల్లిదండ్రుల్ని ఉజ్జగించి అంటే వదిలిపెట్టేసేసి, నిశ్చింతుండవై అసలు ఏమాత్రం చింత లేనివాడవై, విచారం లేనివాడవై, అయ్యో నా తల్లిదండ్రుల్ని నేను వదిలేసి వెళ్ళిపోతున్నాను అనే విచారం ఏమాత్రం లేనివాడవై, సదాధ్యయనశీలత అంటే వేదాధ్యయనం చేయాలి, ఇంకా జ్ఞానాన్ని పొందాలి అనేటటువంటి స్వభావంతో వారి అనుజ్ఞ లేకయే, వారి యొక్క అనుమతి లేకుండా, ఏకాంతమా అంటే ఒక్కడివే ఒంటరిగా, ఎమ్మెయిన్ వెడలి తక్కట, అయ్యో అక్కట అంటే అయ్యో, ఎమ్మెయిన్ అంటే ఏ విధంగా, అయ్యో నువ్వు జ్ఞానార్జన పొందాలని చెప్పి ఒంటరిగా వస్తున్నావు, వేదాధ్యయనం చేయాలనుకుంటున్నావు, అక్కడ నువ్వే ఆధారంగా సంతోషంతో బ్రతుకుతున్నటువంటి నీ వృద్ధులైనటువంటి తల్లిదండ్రుల్ని వదిలేసేసి వచ్చేసావు కదా, నీవు గరంబు క్రూరతన్, నీవు అంటే కౌశిక మహర్షిని అనమాట ఇక్కడ. నువ్వు గరంబు, కరంబు అంటే మిక్కిలి చాలా అధికమైన, క్రూరతన్ క్రూరత్వం కళ్ళవాడివి, కఠినత్వం కలిగిన వాడివి. ఎలా నీ తల్లిదండ్రులను వదిలేసి వచ్చావు, ఇంత కఠినాత్ముడివి కాబట్టే నీ వృద్ధులైనటువంటి తల్లిదండ్రుల్ని వదిలేసి వచ్చావు అని ధర్మవ్యాధుడు కౌశికునితో అంటున్నాడు. భావం చూడండి. కౌశిక మహర్షి, నీ తల్లిదండ్రులు వృద్ధులు, వారు నీపై ఎంతో ప్రేమతో జీవిస్తున్నారు, వారికి నీవే ఆధారం. కానీ నీవు వేదాధ్యయనం చేసి జ్ఞానాన్ని పొందాలని భావించావు. తల్లిదండ్రుల అనుమతి లేకుండా వారిని వదిలిపెట్టావు. వారి స్థితిగతులను గురించి ఎలాంటి విచారణ చేయలేదు. ఈ కఠినమైన నీ ప్రవర్తన నాకు నచ్చలేదు అని ధర్మవ్యాధుడు కౌశిక మహర్షితో అన్నాడు. తొమ్మిదవది ఆట వెలది పద్యం.
నీక వగచి వగచి నిర్భిన్న హృదయులై విగత చక్షులైరి వినవే వారలరిగి ఇంకనైనా నమ్ముదు సళ్ళయుదగ్ర శోకవహ్ని నార్పవయ్యా. నీకై వగచి వగచి నీకోసం ఏడ్చి ఏడ్చి ఎక్కువగా బాధపడి నిర్భిన్న హృదయులై గుండెలు పగిలిన వారై విగత చక్షులైరి. విగత చక్షులు అంటే గ్రుడ్డివారయ్యారు, అంధులయ్యారు అని అర్థం. వినవే ఆలకించవా నువ్వు, ఇప్పటికే ఇంకా తెలుసుకోవా? వారలరగి, వారలరగి, వారలు అంటే ఎవరు? నీ తల్లిదండ్రులు, కౌశిక మహర్షి యొక్క తల్లిదండ్రులు. అరగి నీ తల్లిదండ్రుల దగ్గరికి తిరిగి వెళ్ళి, ఇంకనైనా ఇకనైనా అమ్ముదుసళ్ళ ఆ ప్లస్ ముదుసళ్ళ ఆ వృద్ధుల యొక్క ఉదగ్ర శోకవహ్ని, ఉదగ్ర అంటే గొప్పదైనటువంటి అంటే అధికమైనటువంటి శోకవహ్నిన్ దుఃఖం అనేటటువంటి అగ్నిని ఆర్పవయ్యా చల్లార్పవయ్యా నువ్వు నీ తల్లిదండ్రుల దగ్గరికి తిరిగి వెళ్ళు. వాళ్ళు నీ కోసం ఏడ్చి ఏడ్చి గ్రుడ్డివారయ్యారు, అంధులైపోయారు, చూపులేని వారైపోయారు అని చెప్పి మందలిస్తున్నాడు ధర్మవ్యాధుడు. భావం చూడండి. నీవు విడిచి వెళ్ళిన మరుక్షణం నీ కోసం నీ తల్లిదండ్రులు గుండెలు పగిలిపోయేటట్లుగా ఏడ్చి ఏడ్చి అంధులయ్యారు. ఇప్పటికైనా నీవు వెళ్ళి వారి దుఃఖాగ్నిని చల్లార్చు అని ధర్మవ్యాధుడు కౌశిక మహర్షితో చెప్పాడు. పదవది కందపద్యం. నీ అధ్యయనంబును సుకృతాయాసము నిష్ఫలంబులైచను గురుసేవాయుక్తి లేక తక్కిన జేయుము నా పలుకు మేలు సేకురు నీకున్. నీ అధ్యయనమ్మును అంటే నువ్వు చదివినటువంటి వేదాలు అంటే చదువులు, సుకృతాయాసము, సుకృతము అంటే పుణ్యం, సుకృతాయాసము అంటే పుణ్యాన్ని పొందటానికి పడేటటువంటి శ్రమ, గురుసేవాయుక్తి తల్లిదండ్రుల సేవ, లేక తక్కినన్ చేయకపోతే, తల్లిదండ్రుల యొక్క సేవ చేయకపోతే నిష్ఫలంబులై చనున్ అంటే ఫలితం లేనివిగా వృధా అయిపోతాయి అని అర్థం. నా పలుకు అంటే నేను చెప్పిన విధంగా, ఇక్కడ నేను అంటే ఎవరు? ధర్మవ్యాధుడు అనమాట. అతను నేను చెప్పిన విధంగా చేయుము, నడుచుకుంటే నీకున్ మేలు చేకూరున్, నీకు శుభం కలుగుతుంది, నీకు మంచి జరుగుతుంది అని చెప్తున్నాడు ధర్మవ్యాధుడు కౌశిక మహర్షితోటి.
నువ్వు సంపాదించిన విద్య కానీ, పుణ్యం కోసం నువ్వు పడే శ్రమ కానీ తల్లిదండ్రుల సేవ చేయకపోతే వ్యర్థమవుతాయి, అంటే వృధా అయిపోతాయి. కాబట్టి నేను చెప్పిన విధంగా ఆచరించు, నీకు మేలు కలుగుతుంది అని ఈ పద్యం యొక్క భావం. పదకొండవది వచనం. అనిన గౌసికుండతనికిట్లనియే. అట్లా చెప్పగానే కౌశికుడు ధర్మవ్యాధుడితో ఇలా అన్నట్ట. పన్నెండవది కందపద్యం. ఇది ఎట్టిదని చెప్పిన సదమలహిత వాక్య భంగి సకలము వింటిన్ వదలక ఇమ్మెయిన చరించెద గురుజనములకు ప్రీతి చేసెదననఘా. ఇది ఎట్టిద నీ చెప్పిన, నువ్వు చెప్పినటువంటి మంచి మాటలు నిజమైనవే, నువ్వు మాట్లాడిన మాటలన్నీ కూడా నిజమైనవే. సదమల హితవాక్య భంగి, సదమల అంటే సత్ ప్లస్ అమల, సత్ అంటే మంచివి, అమల అంటే స్వచ్ఛమైనవి, హిత అంటే మేలు, వాక్యభంగి మేలు కలిగించేటటువంటి మాటల తీరుని సకలము వింటిన్ మొత్తం అన్నీ కూడా నేను పూర్తిగా విన్నాను. వదలక విడిచిపెట్టకుండా, ఇమ్మెయిన్ చరించదా ఈ విధంగానే అంటే నువ్వు చెప్పినట్లుగానే నేను నడుచుకుంటాను. గురుజనములకున్ తల్లిదండ్రులకు ప్రీతిన్ సంతోషాన్ని చేసెదననగా చేస్తాను కలిగిస్తాను అనగా ఓ పుణ్యాత్ముడా అని అర్థం. ఓ పుణ్యాత్ముడా, నీవు చెప్పిన మాటలు సరైనవి, శ్రేష్టమైనవి మరియు మేలు కలిగించేవి. వాటిని శ్రద్ధగా విన్నాను, తప్పకుండా ఆచరిస్తాను, తల్లిదండ్రులను సేవించి తరిస్తాను అని కౌశికుడు ధర్మవ్యాధుడితో చెప్పాడు. పదమూడవది కందపద్యం. నాదైన భాగ్యవశమునగాదే నీతోడి చెలిమిగలిగెంబరమాహ్లాద మనస్కుడనైతి శుభోదయములకెల్ల నింక యుక్తుడనైతిన్. నాదైన భాగ్యవశమున నాకు కలిగినటువంటి అదృష్టం వలన కాదే కదా నీతోడి చెలిమిగలిగే నీతోటి నాకు స్నేహం కలిగింది, స్నేహం కుదిరింది. పరమాహ్లాద మనస్కుడనైతిని చాలా సంతోషం నిండినటువంటి మనస్సు కలిగిన వాడిని అయ్యాను. శుభోదయములకెల్లనింక యుక్తుడనైతిన్ శుభాలు కలగటానికి నేను అర్హత పొందాను, ఇక నుంచి నాకు అన్ని శుభాలే జరుగుతాయి అని చెప్పాడు ధర్మవ్యాధుడితో కౌశిక మహర్షి. నీతో స్నేహం కలగటం నా అదృష్టం. నా మనస్సు అమితమైన సంతోషంతో నిండిపోయింది. నాకు కలగబోయే శుభాలన్నింటికీ ఇది సూచకం అని ఈ పద్యానికి భావం. పద్నాలుగవది చంపకమాల పద్యం.
అనుపమమెట్టి వారలకు నందదు ధర్మపదంబు ధాత్రిలో విను పదివేవురందొకడు విస్తృత ధర్మ పరాయణుండు గల్గునొ కలుగండొ సందియము గోరి సనాతన ధర్మమూది ఎవ్వనికిని నీకు బోలె బుధవత్సల ఇట్లు చెరింపవచ్చునే. అనుపమ మెట్టివారలకు నందదు. అనుపమము అంటే సాటి లేనిది, ఎలాంటి వారికైనా అందదు అంటే దాన్ని పొందటం సాధ్యం కాదు. ఏంటది? ధర్మపథంబు, ధర్మ మార్గం. ధాత్రిలో, ధాత్రి అంటే ఈ భూమి మీద ధర్మపథం అనేది పొందటం అందరికీ సాధ్యం కాదు. విను, ఆలకించు, నేను చెప్పేది విను. పదివేవురందొకడు, పదివేల మందిలో ఒకడైన విస్తృత ధర్మ పరాయణుండు, విస్తృతమైన అంటే గొప్పదైనటువంటి ధర్మ మార్గాన్ని అనుసరించేవాడు. కల్గును ప్లస్ ఓ ఉంటాడో, కలుగండో కలుగడో అంటే ఉండడో, ఉంటాడో ఉండడో. సంధియము సందేహమే. కోరి ప్రయత్నించి ప్రయత్నం చేసి సనాతన ధర్మం ప్రాచీన ధర్మాన్ని ఊది అంటే తెలుసుకొని లేదా గ్రహించి ఇట్లు ఈ విధంగా ఎవ్వనికిని ఎవ్వరికైనా సరే నీకు బోలే నీకున్ ప్లస్ పోలెన్ నీకు బోలే నీవు ఆచరిస్తున్న విధంగా బుధవత్సల పండితులచే ఆదరింపబడే ఓ ధర్మవ్యాధుడా చరింపవచ్చునే ప్రవర్తించటం సాధ్యమేనా అంటే సాధ్యం కాదు అని అర్థం. కౌశికుడు ధర్మవ్యాధునితో ఏమంటున్నాడు? బుధవత్సల జ్ఞానుల చేత పండితుల చేత ఆరాధింపబడే ఓ ధర్మవ్యాధుడా, ధర్మ మార్గం అనేది సాటి లేనిది. ఈ భూమిపై నివసించే పదివేల మందిలో ఏ ఒక్కడైనా ధర్మాచరణకు పూనుకుంటాడో లేదో అనేది సందేహమే. నీలాగా ప్రయత్నపూర్వకంగా ధర్మాన్ని ప్రమాణంగా స్వీకరించి ఆచరించేవాడు ఉండడు అని ఈ పద్యానికి భావం. విన్నారు కదా, ధర్మవ్యాధుడు కౌశికునికి ఎంత మంచి మంచి విషయాలు చెప్పాడో, ఎన్ని రకాలుగా తనకి కనువిప్పుని కలిగించాడో మనం కూడా విన్నాం కదా. అది విని వదిలేయకుండా దాన్ని మన జీవితంలో ఆచరిస్తే సత్ఫలితాలను మనం కూడా పొందుతాం, మంచి జ్ఞానవంతులుగా అవుతాం.
తల్లిదండ్రుల యొక్క సేవ చేస్తే చాలు, మిగిలిన పూజలు, వ్రతాలు, యజ్ఞాలు, యాగాలు, వేదాధ్యయనాలు ఇవేమీ చేయాల్సిన అవసరం లేదు. తల్లిదండ్రుల సేవ చేస్తే అవన్నీ చేసిన ఫలితం దక్కుతుంది అని ధర్మవ్యాధుడు కౌశిక మహర్షికి, అంటే విశ్వామిత్ర మహర్షికి ప్రత్యక్ష దైవాలు అయినటువంటి తల్లిదండ్రుల్ని పూజిస్తే చాలు అనే విషయాన్ని స్పష్టంగా బోధించాడు ధర్మవ్యాధుడు. మనం ఎక్కడెక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేకుండా దేవుడు మన ఇంట్లోనే మనతో పాటే ప్రత్యక్ష దైవాలైనటువంటి తల్లిదండ్రులని మనకి తోడుగా ఇచ్చాడు. వాళ్ళని నిరంతరం సేవిస్తూ వాళ్ళకి ఏ లోటు రాకుండా చూసుకుంటే చాలు అనే ధర్మ సూక్ష్మాన్ని ధర్మవ్యాధుడి ద్వారా కౌశిక మహర్షికి బోధింపచేశారు రచయిత. మనం కూడా ఈ విషయాలన్నింటినీ మన నిజ జీవితంలో పాటిస్తూ ఉండాలి. విన్నారు కదా? ఇలాంటి మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి mana telugu samskruthi ఛానల్. మీ సెలవులన్నింటినీ చదువుకోవటానికి మాత్రమే ఉపయోగించండి. జై హింద్, జై భారత్.